తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో 4 సార్లు కలిసి మాట్లాడానని కేఏ పాల్ అన్నారు. ప్రపంచ శాంతి సమిట్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమ్మతి తెలిపారని ఆయన అన్నారు. 6 నెలల కాలం కావస్తున్నా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. ఎంతో మంది ప్రపంచ దేశాల నేతలు, బిలియనీర్లు ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు ధ్యానంలో ఉండి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారని విమర్శించారు. సమిట్ జరిగితే ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేఏ పాల్ తెలిపారు.
తమ్ముడు, మనం 4 సార్లు కలుసుకున్నాం. ప్రపంచ శాంతి సమిట్ పెడుతున్నాను అని మీరు మద్దతు ఇచ్చారు, వీడియో ఇచ్చారు. డిసెంబర్ 2ని, 13ని డిసెంబర్, జనవరి 29ని 6 నెలలు అయిపోయింది. వందల మంది ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, బిలియనేర్లు, సెలబ్రిటీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మనం కలుద్దాం అంటే రేపు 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 అని 6 నెలలు వాయిదా వేస్తున్నారు. కారణం నాకు తెలుసు. మీరు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో వెళ్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారే తప్ప, సమిట్ ద్వారా లక్షల కోట్లు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయి, వందల కంపెనీలు వస్తాయి. హైదరాబాద్ అడవి లాంటి హైదరాబాద్ని మీరు చిన్నపిల్లలుగా ఉంటప్పుడు నేను అభివృద్ధి చేయలేదా? చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా? ఇది నేను ప్రశ్నించానని మీ జైపాల్ రెడ్డి 20-30 సార్లు, చాలా రికార్డింగ్లు కూడా ఉన్నాయి. నన్ను జైపించడమా, మా చారిటీ మూసేస్తామండమా? ఈరోజు మీ కలెక్టర్ సదాశివపేట చారిటీ సిటీ దగ్గర పంపించి ఏదో తప్పులు తెలుసుకొని ఈ చారిటీలు మూసేయమని మాకు నోటీసులు ఇవ్వడమా? ఏంటి అన్యాయం? రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించారు, సర్వనాశనం అయిపోలేదా? కాంగ్రెస్ పార్టీ నా పీస్ మిషన్ క్యాన్సిల్ చేసి లక్షల వితంతువుల అనాథలు కడుపులు కొట్టారు. నేనేం అడిగాను మిమ్మల్ని? డబ్బులు అడిగాను. నేను తిరిగి ఇచ్చాను, 5 లక్షల కోట్లు ఇచ్చాను. ఇవ్వగలను అంటే మీరు మా మీద దాడులు చేయించడం ఏంటి? దయచేసి అర్థం చేసుకోండి. కేసీఆర్ ఎప్పుడైనా చారిటీలు క్లోజ్ చేయించాడు? ఆయన మీ కాంగ్రెస్ చేయించింది. ఇప్పుడు మీ కాంగ్రెస్ నాతో క్లోజ్గా ఉన్నారే, మీ కొరకు నేను ఫైట్ చేశానే. భట్టి విక్రమార్కని సీఎం చేద్దామని అందరూ అంటే మీరు నా తమ్ముడు కదా, వచ్చారు కదా, సమిటి పెడదాం అన్నారు కదా, భట్టి విక్రమార్క గారి సపోర్ట్ కూడా అందరినీ తీసుకుని అంటే మీరు అసెంబ్లీకి రమ్మంటే వచ్చాను, సెక్రటరీకి రమ్మంటే వచ్చాను. దీని ద్వారా ఎందుకు నష్టం? ఆంధ్ర 12 లక్షల కోట్ల అప్పు, తెలంగాణ 7 లక్షల కోట్ల అప్పు. అప్పు తీర్చొద్దా? అభివృద్ధి చేయొద్దా? చంద్రబాబు నాయుడు మాట మీరు వినకండి. రేపు ఆయన వస్తున్నాడు. దేనికి? మిమ్మల్ని ఇరికించింది ఓటుకు నోటికి కేసులో జూలై 24ని జడ్జిమెంట్ అది. నా చీఫ్ జస్టిస్కి నేను కేసు వెయ్యాలా? ఆర్గ్యూ చెయ్యాలా?
ఆయన చెప్పిన మోసంలోనే మీరు మోసపడి మీరు జైలుకి వెళ్ళారు. అది నా వాయిస్ కాదని ఆయన అన్నాడు. రేపు కలుసుకున్నది మీరు అందుక లేదా శాంతి సమిట్లు పెడదాం రండి, నన్ను పిలండి, మీరిద్దరూ నా శిష్యులే, మీరు బ్లెస్సింగ్స్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. రెండు రాష్ట్రాల్ని అభివృద్ధి చేద్దాం, ఈ దాడుల్ని అరికట్టండి, లేదా దేవుడే మీ మీద దాడి చేస్తాడు. చిత్తు చిత్తుగా కేసీఆర్ని ఓడించడానికి కారణం తెలుసుకోండి మీరు.